Gudachari niseedhudu మూడవ భాగం. ఎన్నిసార్లు కబురు చేయాలి దొరగారికి? కబురు చేసిన వెంటనే రావటం తెలియదా? అంత పెద్ద వీరుడివైపోయావా? వెనక్కి తిరగకుండానే కిటికీ దగ్గర నిలబడి గద్దించారు కార్తికేయుల వారు. గుమ్మంలో అలికిడి వినిపించింది గాని జవాబు లేదు వచ్చిన పెద్ద మనిషి నుంచి. ఏం, అడిగిన దానికి వెంటనే జవాబు చెప్పడం కూడా తెలియదా? కనీసం మర్యాద సంస్కారం తెలియని మూర్ఖులందరినీ గూఢచారులుగా చేర్చుకోవటం నాది బుద్ధి తక్కువ. ఏదో ఆ పిల్ల మధుబాల చెప్పింది కదా అని మీసకట్టైనా రాని కుర్రకుంకని నిన్ను చేర్చుకోవటం నాది బుద్ధి తక్కువ కోపంగా అంటూ వెనక్కి తిరిగారు కార్తికేయుల వారు. కోపంతో మరింత ఎర్రబడింది ఆయన మొహం. గుమ్మంలో నిలబడింది ఆయన ఎదురు చూస్తున్న పెద్ద మనిషి కాదు, కోతిపిల్ల అంజి నిలబడి ఉన్నది. కార్తికేయుల వారిని చూడగానే రెండు చేతులు ఎత్తి నమస్కరించింది అంజి. ఓహో, దొరగారు ముందుగా మిమ్మల్ని పంపారన్నమాట. ఇంతకు ఎక్కడ ఉన్నారు వారు? కోపంగా అడిగారు కార్తికేయుల వారు. ఏం చెప్పాలో తోచనట్లు బుర్రగోక్కున్నది అంజి. బల్ల మీద ఉన్న అరటిపళ్ళు దాని కంటబడ్డాయి. ఎగిరి ఆ బల్ల మీదకి దూకి ఒక అరటిపండు అందుకున్నది అంజి. పండు వలుస్తూ ఉండటం చూసి మరింత మండిపడ్డాడు కార్తికేయుల వారు. చేతిలో ఉన్న పొన్నుకర్ర ఎత్తి ముందుకు అడుగు వెయ్యబోయాడు. అప్పటికే తొక్కవలిచి విసిరేసిన పండు తీసి ఆయన వైపు తీసుకోమన్నట్లు చెయ్యి చాచింది అంజి. కోపమంతా దిగిపోయి చిరునవ్వు ప్రత్యక్షమయ్యింది ఆయన పెదాల మీద. తన కోపం పోగొట్టాలని దాని తాపత్రయం చూసి పండు అందుకునేందుకు ముందుకు అడుగు వేశారు. అదే సమయంలో గుమ్మంలోకి వచ్చాడు శ్రీశర్మ. చూసుకోకుండా అంజి విసిరేసిన అరటి తొక్క మీద కాలు వేశాడు. వేసిన పాదం వేసినట్లుగానే జర్రున జారిపోయాడు శ్రీశర్మ. నిలదొక్కుకోవటం సాధ్యంగాక తిన్నగా పోయి కార్తికేయుల వారి మీద పడ్డాడు. అప్పుడే అందుకోబోతున్న అరటిపండు ఆయన చేతిలో నుంచి జారి క్రింద పడింది. క్షమించండి, క్షమించండి అంటూ లేవబోయి పండు మీద కాలు వేశాడు శ్రీశర్మ. మళ్ళీ జర్రున జారాడు. ఈసారి కార్తికేయుల వారిని కూడా తోడుగా తీసుకొని క్రింద పడ్డాడు. టపీమంటూ పొడుచుకున్నది ఆయన తలకి ఆ బల్ల అంచు. పళ్ళు బిగించారు కార్తికేయుల వారు. మరింత కంగారు పడిపోయాడు శ్రీశర్మ. లేచి నిలబడి ఆయనకి చెయ్యి అందిస్తూ, లేవండి, క్షమించండి, లేవండి అంటూ ఇంకో అడుగు ముందుకు వేశాడు. ఈసారి మళ్ళీ అదే అరటిపండు మీద కాలు వేశాడు శ్రీశర్మ.
జర్రున జారి అప్పుడే లేవబోతున్న కార్తికేయుల వారి మీద పడ్డాడు. ఒకరి మీద ఒకరుగా పడ్డారు ఇద్దరు. నీ చెయ్యి అందుకొని లేవబోవటం నాది బుద్ధి తక్కువ. నిన్ను గూఢచారిగా తీసుకోవటం నాది బుద్ధి తక్కువ. నీకు తోడుగా వచ్చే ఆ కోతిని నా కార్యాలయంలోనికి రానివ్వటం ఇంకా బుద్ధి తక్కువ. కోపంతో మండిపోతున్నారు కార్తికేయుల వారు. నిజమే అనేశాడు శ్రీశర్మ. తన పొరపాటు ఏమిటో తెలియలేదు. ఆ పొరపాటు దిద్దుకునే అవకాశం లేకుండా పోయింది. తప్పు నాదేనంటావా? ఎందుకనవు అంటావు? నిన్ను గోండాలా తిప్పుతూ ఉంటే ఆ నిశీధుడిని అనాలి, నిన్ను కోతిలా తిరగనిచ్చే ఆ మధుబాలని అనాలి అంటూ మూలుగుతూ కలుక్కుమంటున్న నడుముని సవరించుకుంటూ లేచి కూర్చున్నారు కార్తికేయుల వారు. వంచిన తల ఎత్తకుండా చేతులు కట్టుకుని నిలబడ్డాడు శ్రీశర్మ. బల్ల మీద ఉన్న అరటిపళ్లను నాలుగింటిని అందుకొని చల్లగా క్రిందికి పోయింది అంజి. ఇంకా నిలబడటం దేనికి? కూర్చొని అఘోరించు. నీ గురువు ఆ మధుబాల మనోవల్లభుడు ఎక్కడికి పోయాడో తెలుసునా అని అడిగారు కార్తికేయుల వారు. తల అడ్డంగా తిప్పాడు శ్రీశర్మ. తెలియదు. ఎందుకు తెలుస్తుంది? మనకో కార్యాలయం ఉంది, మనకో బాధ్యత ఉంది, మన పైన ఒక అధికారి ఉన్నారు. ఆయనకి మనతో అవసరం వస్తుందేమో, 2 రోజులకొకసారైనా కనిపిద్దాం అనే ఆలోచన మీలో ఎవ్వరికీ ఉండదు. అంతా నా కర్మ. ఈ గూఢచారి శాఖ అధికారి పదవి వదిలి విపణి వీధిలో విస్తళ్ళ వ్యాపారం పెట్టుకోవటం మంచిదేమో కోపంగా అంటూ ఉత్తరీయంతో మొహం తుడుచుకుంటున్నారు కార్తికేయుల వారు. నిజమేనండి, మా అమ్మమ్మ నాకు విస్తళ్ళ కుట్టడం కూడా నేర్పింది అనేసి నాలుక కరుచుకున్నాడు శ్రీశర్మ. నేర్పింది ఆవిడెక్కడున్నది శర్మ? ఓసారి ఆవిడ్ని అభినందించాలి, కనీసం నీకా విద్య అయినా నేర్పినందుకు. కోరగా చూశారు కార్తికేయుల వారు. అవునండి, ఆవిడ బ్రతికి ఉంటే ఇంకా మనకు అప్పడాలు వడియాలు పెట్టడం నేర్పేది. అంచక్కా మనం విస్తళ్ళు అప్పడాలు వడియాల వ్యాపారం చేసుకునేవాళ్ళము. అదృష్టవంతురాలు పోయి సుఖపడింది అని గొనుక్కొని, ఇంకా అప్పడాల కథలు వడియాల వ్యవహారాలు వదిలి అసలు విషయం విను. విన్నది విన్నట్లే నీ గురువుకి కనిపించిన వెంటనే చెప్పి పంపించాలి, చాలా అత్యవసర కార్యం అంటూ గద్దించారు కార్తికేయుల వారు. బుద్ధిమంతుడిలా తల ఊపాడు శ్రీశర్మ. చెప్పండి అని అన్నాడు. అలకనందాదేవి పేరు ఎప్పుడైనా విన్నావా? బల్ల మీద ఉన్న ద్రాక్షరసం కూజాని ఎత్తి 2 పానపాత్రలో పోస్తూ అడిగారు కార్తికేయుల వారు. విన్నాను. నాతో చదువుకున్న మాధవుడనే మిత్రుడు ఆ దీవి నుంచే వచ్చాడు అని చెప్పాడు.
తల ఊపి చెప్పడం ప్రారంభించారు ఆయన. అలకనందాదీవిలో విప్లవ సంఘాలు తలెత్తాయి. ఏదో విధంగా ప్రభువుని గద్దెదించి ఆ రాజ్యాన్ని చేజిక్కించుకోవాలనే విశ్వప్రయత్నం చేస్తున్నారు ఆ విప్లవ వీరులు. రాజ్యంలో అరాచకం ప్రబలిపోయింది. సామాన్య ప్రజల మనుగడ దుస్సాహసమైపోతున్నది. అసలు విప్లవం ఎలా తలెత్తిందో అందుకు కారకులెవరో తెలియదు. నరేంద్రవర్మ అనే ఆ ఊరి వ్యాపారస్తుడు, ధనికుడు, నాకు మిత్రుడు, దూరపు బంధువు. విప్లవ వీరులకు నాయకుడు అతడే అన్న వదంతి పుట్టింది. అది ఆధారం చేసుకొని నరేంద్రవర్మని బంధించబోయాడు ఆ రాజు. తప్పించుకొని పారిపోయాడట నరేంద్రవర్మ. అతని కుటుంబ సభ్యులు చెల్లాచెదురు అయిపోయారట. అతని ఆస్తి, ధనం, భవంతిని స్వాధీనం చేసుకున్నాడు రాజు. అసలు విప్లవ వీరులు ఎవరో పట్టుబడితే గాని తిరిగి నరేంద్రుడు ప్రజల్లోకి రాలేడు, భార్యాబిడ్డలతో కలిసి జీవించలేడు. ఈ విషయాలన్నీ ఒక ఆప్తుని ద్వారా నాకు తెలియజేసి ఎలాగో అలా తనని కాపాడమని, తన రాజ్యంలో శాంతి స్థాపన చేయమని కోరాడు నరేంద్రుడు. కాదని ఎలా అనను? నా వ్యక్తిగత వ్యవహారంగా భావించి ఆ దీవికి వెళ్ళాలి. నిశీధుడి కోసం వెతకటం, కనిపించిన వెంటనే ఈ విషయాలన్నీ వివరంగా చెప్పటం నీ వంతు. వెంటనే అలకనందాదేవికి వెళ్ళడం అతని పని. అర్థమయ్యిందా? చెప్పినవన్నీ బుర్రకెక్కాయా? అడిగారు కార్తికేయుల వారు. తల ఊపి విన్నది విన్నట్లుగా వినిపించాడు శ్రీశర్మ. శభాస్, ఏకసంథాగ్రాహివి నువ్వు, కొంచెం అల్లరి తగ్గించుకుంటే బాగుంటుంది అని సలహాతో ఓ మెచ్చుకోలు మెచ్చుకున్నాడు. ద్రాక్షరసం నిండిన పాత్ర ఒకటి అందుకొని రెండోది తీసుకోమన్నట్లు సైగ చేశారు ఆయన. మౌనంగా పాత్ర అందుకొని రెండు గుక్కల్లో తాగి లేచి నిలబడ్డాడు శ్రీశర్మ. వెడుతున్నావా? క్షణం కాలు నిలవదు నీకు. సరే, వెళ్ళి నిశీధుడు కనిపించిన వెంటనే ఆ దీవికి పంపించు. అన్నట్లు నువ్వు నీ కోతి మాత్రం వెళ్ళకండి, మూర్ఖత్వంతో లేని సాహసాలు చేయబోకు అని హెచ్చరించారు కార్తికేయుల వారు. నరేంద్రవర్మ కుమారుడు మాధవుడే తన మిత్రుడు అని చెబితే అసలు కార్యాలయం నుంచి కదలనివ్వరేమో అనిపించింది శ్రీశర్మకు. తల ఊపి నేను వెళ్ళను అంటూ బయటకు వచ్చేశాడు శ్రీశర్మ. అడుగుల చప్పుడు వినిపించి ఆలోచనల్లో నుంచి తేరుకున్నాడు శ్రీశర్మ. చిన్న వెదురుబుట్టతో తిరిగి వస్తున్నాడు మాధవుడు. అతని వాలకం చూస్తే తనని గుర్తించినట్లు లేదు. భావరాగూడెం నాయకుడు చెప్పినట్లు ఇతను విప్లవ సంఘాలతో చేతులు కలిపాడా? సోదరా, ఎప్పుడనగా తిన్నావో ఈ పండ్లు దుంపలు తిను, తరువాత మాట్లాడుకుందాము. ఇక్కడికి ఎవ్వరూ రారులే, చాలా సాహసం చేశావు అంటూ వెదురుబుట్ట అందించాడు మాధవుడు. మాట్లాడకుండా వెదురుబుట్టల్లోని పండ్లు దుంపలు తినేశాడు శ్రీశర్మ. మధ్యలో లేచి వెళ్ళి సొరకాయ బుర్రతో మంచినీరు తీసుకువచ్చాడు మాధవుడు.
ఇప్పుడు చెప్పు సోదరా, నువ్వెవరు, నీ పేరేమిటి అని అడిగాడు అతని ముందు కూర్చుంటూ. సొరకాయ బుర్రలోని నీరు రెండు గుక్కల్లో తాగి పెదాలు నాలుకతో తడుపుకున్నాడు శ్రీశర్మ. నన్ను గుర్తించలేదా మాధవ? నేను శ్రీశర్మను అని అన్నాడు. మసక చీకటిలో అతన్ని పరీక్షగా చూశాడు మాధవుడు. గుర్తుకు వచ్చింది కాబోలు. ఆనందంతో వెలిగిపోయింది అతని వదనం. శ్రీ, నువ్వా? ఎంత కాలమయ్యింది నిన్ను చూసి, అసలు మళ్ళీ చూస్తాననుకోలేదు అంటూ కౌగిలించుకున్నాడు. మాధవ, అనుకోకుండా వచ్చేశాను. నీ తండ్రిగారి పరిస్థితి ఏమిటి? నువ్వు నిజంగా ఈ విప్లవ సంఘాలలో చేరావా అని అడిగాడు. శ్రీ, అదంతా పెద్ద కథ, చాలా వివరంగా చెప్పాలి. నువ్వేం చేస్తున్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? నన్ను ఆ గూడెం కుర్రాళ్ళని ఎలా విడిపించగలిగావు? ప్రశ్నించాడు మాధవుడు. పర్వాలేదు, ఇక్కడికి ఎవ్వరూ రారు, చెప్పు అతని సందేహాన్ని గమనించి అన్నాడు మాధవుడు. అతని తండ్రి నరేంద్రవర్మ కార్తికేయుల వారికి కబురు పంపిన విషయం సమయానికి గూఢచారి నిశీధుడు లేకపోవడంతో మాధవుని తండ్రి పేరు నరేంద్రవర్మ అన్న విషయం గుర్తుండడంతో తనే బయలుదేరి వచ్చేసిన విషయం చెప్పాడు శ్రీశర్మ. శ్రీ, ఎంత ఆశ్చర్యం! నువ్వు అస్తినా అనబోతున్నాడు మాధవుడు ఆశ్చర్యంతో. చటుక్కున అతని నోరు మూశాడు శ్రీశర్మ. మాట్లాడవద్దని సైగ చేసి చెవులు రిక్కించాడు. కరకరమని రాళ్ల మీద పాదరక్షల చప్పుడు వినిపించింది. ఒకరో ఇద్దరో నడుస్తున్న ధ్వని కాదు. చటుక్కున కదిలాడు మాధవుడు. శ్రీశర్మ చెయ్యి పట్టుకొని పాడుబడిన భవంతిలోకి పరుగు తీశాడు. భవనంలో ఎవ్వరూ లేరు. భవనం వెనక వైపుకు చేరుకున్నారు ఇద్దరు. శ్రీ, ఇక్కడ ఉండటం క్షేమం కాదు. రాజభటులకు మన ఆచూకీ తెలిసిపోయి ఉంటుంది. మళ్ళీ కలుసుకుందాము, వెళ్ళిపో నువ్వైనా అని తొందర చేశాడు మాధవుడు. మాధవ, నా కోసం అయితే పారిపోనవసరం లేదు. ప్రాణం పోయినా పారిపోయినా నీతోనే రా అంటూ అతని చెయ్యి పట్టుకొని ముందుకు పరుగు తీశాడు శ్రీశర్మ. కాగడాల వెలుగు, అరుపులు వినిపిస్తున్నాయి భవంతిలో. అడుగడుగునా గాలించి వదులుతున్నారు రాజభటులు. నా మాటలు విని శ్రీ, ఇద్దరం పారిపోయేందుకు ఒకే దారి ఎన్నుకుంటే ఇద్దరం పట్టుబడిపోతాము. చెరోదారిన వెడితే ఒకరం పట్టుబడినా ఇంకొకరు మిగులుతారు కదా అంటున్నాడు మాధవుడు. వెతకండి, అన్ని వైపులా వెతకండి, వదలవద్దు కంగుమంటున్న స్వరంతో ఆజ్ఞాపిస్తున్నారు ఎవరో. ఇంకో ఆలోచనకు అవకాశం ఇవ్వలేదు శ్రీశర్మ. మాధవుని చెయ్యి వదలకుండానే ముందుకు పరుగు తీశాడు. రాళ్ళు రప్పలు ముళ్ళకంచెలు పొదలు దాటుకుంటూ పరుగులు తీస్తున్నారు ఇద్దరు.
అరుగో పారిపోతున్నారు ఆ ఇద్దరు, వెంటాడండి, బాణాలు వదలండి అని వినిపించింది వెనక నుంచి. వంకర టింకరగా పరిగెత్తుతూ, మాధవ, బాణాలు వేస్తున్నారు సైనికులు అంటూ మెలికలు తిరుగుతూ పరుగు ప్రారంభించాడు శ్రీశర్మ. అతను చెప్పింది అమలుపరచటంలో ఒక్క నిమిషం ఆలస్యం చేశాడు మాధవుడు. ఫలితం దారుణంగా పరిణమించింది. రివ్వురివ్వున దూసుకువస్తున్న బాణాలలో ఒకటి మాధవుని డొక్కల్లో తగిలింది. తూలి ముందుకు పడ్డాడు మాధవుడు. నా కోసం ఆగవద్దు శ్రీ, పారిపో, వెళ్ళిపో బాధతో అరిచాడు మాధవుడు. అతని మాట వినిపించుకోనట్లే గిరుక్కున తిరిగాడు శ్రీశర్మ. మాధవుడి శరీరాన్ని ముళ్ళకంచిని లాగినట్లు ఒక పొదల్లోకి లాగాడు. కదలకుండా ఇక్కడే ఉండు మాధవ, ఎలాగో అలా సైనికులను ఏమార్చి నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను అంటూ అతని సమాధానానికి ఎదురు చూడకుండా మెలికలు తిరుగుతూ పరుగు తీశాడు శ్రీశర్మ. అతని వెనుకనే రివ్వురివ్వున దూసుకువస్తున్నాయి బాణాలు. వాటిని తప్పుకుంటూ ఎప్పటికప్పుడు మెలికలు తిరుగుతూ చెట్ల మధ్య అదృశ్యం అయిపోయాడు శ్రీశర్మ. పడిపోయిన మాధవుడు మరణించాడనే అనుకున్నట్లు ఉన్నారు భటులు. అతడు గురించి ఆలోచించినట్లు లేదు. రివ్వురివ్వున బాణాలు వదులుతూ శ్రీశర్మ వెంటబడిపోయారు. ఎక్కువ దూరం సాగలేదు వారి అన్వేషణ. చెట్ల మీద నుంచి, చెట్ల చాటు నుంచి ఆరంభమయ్యింది బాణవర్షం. ఆకస్మికంగా ఆరంభమయ్యింది ఆ దాడి. దెబ్బ వెంబడే అరుస్తూ కూలిపోయారు భటులు. తేరుకునేలోగా దాదాపు 20 మంది కూలిపోయారు. ఎక్కడి వారక్కడా కూర్చుండిపోయి చాటు చోటు చేసుకునేలోగా మరో 10 మందికి తగిలాయి బాణాలు. అంతటితో అంతరించిపోయింది రాజసైనికులలో శ్రీశర్మను వెంటాడాలనే ఆలోచన. ఏదో విధంగా ప్రాణాలు దక్కించుకోవాలనే ఆరాటం పడ్డారు అందరూ. విప్లవం వర్ధిల్లాలి అంటూ నినాదాలు వినిపిస్తున్నాయి. ఇంకా ఉంది.